శ్రీమాత్రే నమః. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజదుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో నేను 16 సోమవారాల వ్రతం అనేది ఆషాఢ శుద్ధ పౌర్ణమి నుండి స్టార్ట్ చేసుకొని ఇప్పటికీ నాది 13వ వారం కంప్లీట్ అయిందండి. యాక్చువల్గా మనకి కార్తీక మాసం పౌర్ణమిలోపే, కార్తీక పౌర్ణమిలోపే కంప్లీట్ అవ్వాలి. నాకు కొన్ని ఇబ్బందులు రావడము, కొంచెం ఆరోగ్య సమస్యల వల్ల డిలే అయిందనమాట. సో ఇది 13వ వారం పూజ వీడియో అయితే పూజ వీడియో అంటే 16 సోమవారాల వ్రత పూజ అనేది చూపిస్తున్నాను. కాకపోతే ఈరోజు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మనకి మార్గశిర మాసం అనేది వచ్చేసింది. ఇది రెండో వారం, మార్గశిర మాసంలో రెండవ సోమవారం నేను పూజ అనేది చేసుకున్నాను. మనకి పౌర్ణమి రోజు మనకి ఆర్ద్ర నక్షత్రం అనేది వస్తుందండి. శివుడికి అత్యంత ప్రీతిగల నక్షత్రం ఆర్ద్ర నక్షత్రము. ఆ రోజు ఆయనకు చేసే అభిషేకం అనేది చాలా చాలా విశేషమైనది. మనకి ఈ చలికాలంలో శివుడికి చల్లటి నీళ్లతో అభిషేకం చేస్తే ఆయన ఎంతో పులకరించిపోతాడని మనకి చాగంటి వారు ఆర్ద్ర నక్షత్రం రోజు జరిగే అభిషేకం గురించి చాలా వివరంగా చెప్పి ఉన్నారనమాట. అది వింటే మనకి అర్థమైపోతుంది. అసలు మనం కళ్ళ ముందు ఎన్నో రకాల ఫోటోలు కానీ విగ్రహాలు అన్నీ పెట్టుకుంటూ ఉంటాం, కానీ మనం మైండ్లో ఆయన చెప్పేది వింటూ అభిషేకం చేస్తున్నామనే ఫీలింగ్ ఉంటుంది చూసారా, అది చాలా చాలా బాగుంటుందన్నమాట. అసలు మనం ఎవరి మీదైనా అలా చల్లినప్పుడు వాళ్ళు పులకరించిపోయేది అది కళ్ళకు కట్టినట్టుగా ఆయన వివరంగా చెప్పి ఉన్నారనమాట. అది విన్నప్పుడు నాకు చాలా చాలా స్వామివారికి అలా మనం చేస్తున్న ఫీలింగ్ అనేది నాకు బాగా అనిపించింది. సో ఆయనకి ఎంతో ఇష్టమైన ఆర్ద్ర నక్షత్రం రోజు చేసే అభిషేకము మనకి చాలా చాలా విశేష ఫలితాలను తీసుకొస్తుందని చెప్పారనమాట. మనకి ఎలాంటి పనుల్లో ఆటంకం ఉన్నా కానీ, పెళ్ళిళ్ళు, ఇంకా చదువులు, ఆరోగ్యము, ఇంకా రకరకాల ఇబ్బందులతో మనము పడుతూ ఉన్నాం కదండి ఇబ్బందులు, అవన్నీ తొలగించుకోవడం కోసం స్వామివారికి ఆ రోజు తెల్లవారుజామున మనము ఆర్ద్ర నక్షత్రంతో కూడి ఉన్న రోజు బ్రహ్మముహూర్తంలో కానీ, సూర్యోదయానికి పూర్వం కానీ, ప్రదోషకాలంలో కానీ అభిషేకం అనేది ఏ ద్రవ్యము లేకపోయినా గంగాజలం అంటే నీళ్లతో అభిషేకం చేసినా చాలన్నమాట స్వామివారికి. ఆరుద్ర నక్షత్రం మనకి డిసెంబర్ 16వ తారీఖు సోమవారం ఆ రోజు వచ్చిందండి. చాలా చాలా ఇష్టమైన, శివుడికి ఇష్టమైన సోమవారం రోజు ఆరుద్ర నక్షత్రం రావడం చాలా చాలా విశేషమైనది. ఇంకా ఈ రోజుకి ఇంకొక ముఖ్యమైనది కూడా ఉందండి. అదేంటంటే ధనుర్మాసం మనకి ఈ రోజు నుండి ప్రారంభమవుతుందన్నమాట. గోదాదేవి రంగనాథ స్వామిని ఉద్దేశించి తిరుప్పావై రాసిన పాసురాలు 30 పాసురాలు తను రచించింది కదండి. అది కూడా మనకి ఈరోజు అంటే ధనుర్మాసం అనేది ఈరోజు మొదలవుతుందన్నమాట. చాలా చాలా విశేషమైన ఈ రోజు మనము శివుడిని ఉద్దేశించి అభిషేకము, స్వామివారిని ఉద్దేశించి మనము తిరుప్పావై పాసురాలు చదువుకోవడము, ఇవన్నీ కూడా చేసుకుంటే మనకి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ముఖ్యంగా వివాహం ఆలస్యం అయ్యే వాళ్ళు ఈ ధనుర్మాసాన్ని కూడా మనము మంచిగా చేసుకుంటే వాళ్ళకి మంచి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. సో నేను ఈరోజు వీడియోలో అయితే లాస్ట్ వీక్ సోమవారం రోజు 16 సోమవారాల వ్రతంది 13వ వారం పూజ అనేది చేసుకున్నాను కదండి. ఆ వీడియోని చూపిస్తూ మీకు ఈ ధనుర్మాసము ఇంకా ఆరుద్ర నక్షత్రం గురించి చెప్తూ ఉన్నాను అనమాట. అంటే నేను 16 సోమవారాల వ్రతం 14వ వారం అవుతుంది ఆ రోజు. చూడాలి ఎంత మటుకు అవుతుందో, ఎందుకంటే చలి కూడా మనకి పెరిగిపోయింది, చాలా విపరీతంగా స్టార్ట్ అయింది. ఇంకా తెల్లవారుజామున చలిలో శివుడికి అభిషేకం చేయడం అనేది కొంచెం చూసుకొని చేసుకోవాలి, ఎందుకంటే ఆరోగ్య సమస్యలు అవి ఉంటాయి కదండి. అంటే కుదరకపోయినా, ఉదయం కుదరకపోయినా ప్రదోష వేళలో చేసుకున్నా సరిపోతుంది. లేదంటే దేవాలయాల్లో అభిషేకాలు చేస్తూ ఉంటారు కదండి, అక్కడ చేయడానికి ద్రవ్యాలు తీసుకువెళ్ళి ఇచ్చినా కూడా మనకి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి అన్నమాట. అలా అయినా మనం చేసుకోవచ్చు. తర్వాత వెళ్ళి ఆలయ దర్శనం చేసుకోవడం, లేదంటే ఇంట్లో కూడా మనం శివలింగం ఉంటే అభిషేకం చేసుకోవడం అలా చేసుకోవచ్చు. కాకపోతే శివుడికి కుమారస్వామి ఎంత ఇష్టమో ఈరోజు ఆరుద్ర నక్షత్రం రోజు ఎవరైనా అభిషేకం చేస్తే వాళ్ళు కుమారస్వామి కంటే కూడా అంత ఇష్టలుగా భావిస్తారని చెప్తూ ఉంటారనమాట. అంత పవిత్రమైన ఈ మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం అనేది స్వామివారికి అంత అంత ఇష్టమని మనకి చాగంటి వారు చెప్తూ ఉంటే మనకి కళ్ళకు కట్టినట్టుగా అలా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆయన ప్రవచనాలు వింటూ ఉంటే తెలుస్తుంది. అసలు ఆ రోజు మనము అంటే అన్ని ద్రవ్యాలు ఉంటేనే చేసుకోవాలని లేదండి, కుదిరితే తెచ్చి ముందు పెట్టుకొని చేసుకోవచ్చు, లేదంటే ఉత్త నీళ్లతో అభిషేకం చేసుకున్నా సరిపోతుందన్నమాట. ఆయనకి ఇంత ఒక గరిటెడు నీళ్లు ఇంత విభూతి చల్లితే ఆయనకి అంటే కోపంగా చేసినా కానీ ఆయన ఇష్టపడతారు, ఆయన స్వీకరిస్తారు అని చెప్తూ ఉంటారనమాట. సో తప్పకుండా కుదిరిన వాళ్ళు ఆ రోజు ఉదయాన్నే అభిషేకం అనేది చేసుకొని స్వామి కృపను పొందాలని ఈ వీడియోలో నేను వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. ఇంకా మనకి ధనుర్మాసం కూడా మొదలవుతుంది. మనము ఆ రోజు విష్ణుమూర్తిని కూడా ఆరాధించుకుంటూ ఉంటాము. ఇంకా తిరుప్పావై పాసురాలు అవన్నీ చదవడానికి అంటే తమిళ్లో ఉంటాయి, చదవడానికి వస్తే చదవచ్చు, లేదంటే ఇప్పుడు మనకి మొబైల్లో అన్నీ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మనం మొబైల్లో వింటూ కూడా పాసురాలు చదువుకోవచ్చు అనమాట. ఒకసారి విని తర్వాత మనం చదువుకోవచ్చు, ఇలా అయినా చేయొచ్చు. ఇంకా ముగ్గులు వేస్తాము. రంగనాయకికి ముగ్గులు అంటే చాలా ఇష్టం, రంగవల్లులు. అది కూడా ముఖ్యంగా బియ్యపిండితో వేస్తే అమ్మవారు చాలా చాలా ఇష్టపడతారు. స్థిర నివాసం ఉంటుంది లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో బియ్యపిండితో ముగ్గులు వేయటం వలన. అంటే బియ్యం నానబెట్టి మిక్సీ చేసుకొని ఆ పిండితో ముగ్గు వేస్తారు, అలా అయినా వేయచ్చు. లేదంటే మామూలు ముగ్గు పిండితో అయినా మనము ఎక్కువగా ఈ నెల రోజులు కూడా గీతల ముగ్గులు వేస్తూ ఉంటారు. ఇంకా వాకిళ్ళు అనేవి కూడా వేస్తారు. ఇంకా గొబ్బెమ్మలు పెట్టడము ఇలాంటివన్నీ చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకి కలుగుతుందన్నమాట. కార్తీక మాసం అయిపోయింది అని అనుకుంటాం కానీ మార్గశిర మాసంలో కూడా మనము దేవతారాధన అనేది కంటిన్యూ చేస్తూ ఉంటాము. ఎందుకంటే ఈ నెల రోజుల్లో కూడా మనకి మంచి మంచి ముఖ్యమైన రోజులు ఉన్నాయన్నమాట. ఆరుద్ర నక్షత్రము, తర్వాత ధనుర్మాస ప్రారంభము, ముక్కోటి ఏకాదశి, ఇంకా భోగి పండుగ, ఇంకా రకరకాలుగా మనకి అన్ని దేవతారాధన చేసే రోజులే అన్నమాట.
ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రం రోజు తప్పకుండా మీరు శివారాధన చేయడానికి ప్రయత్నించండి. ఇది అయితే నేను 13వ సోమవారం పూజ అనేది చేసుకుంటున్నాను. పార్థివ లింగాన్ని తయారు చేసుకునే పూజ వీడియో అయితే షేర్ చేశాను అనమాట. స్వామివారిని తయారు చేసుకొని స్వామివారికి అభిషేకం అంటే నా దగ్గర ఉండే శివలింగానికి ఇంకా కొంచెం చిన్న శివలింగం మట్టితో చేసుకొని ఆ లింగానికి కూడా అభిషేకం అనేది చేసుకొని అక్కడ పెట్టుకున్నాను. మెయిన్గా పెట్టుకున్న లింగంతో పాటు ఈ రెండు లింగాలు పెట్టుకొని షోడశోపచార పూజలు చేసుకున్నాను. ఇంకా శ్వేతాక్షతలతో పూజ అనేది చేసుకున్నాను అనమాట. శివుడికి శ్వేతాక్షతలు అంటే చాలా ఇష్టము. వాటితో చేసుకుంటే మనకి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఇంకా గోధుమ రవ్వ ప్రసాదం కూడా నైవేద్యంగా స్వామికి సమర్పించి ధూపదీప నైవేద్యాలు, ఇంకా హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవన్నీ కూడా నేను చెప్పుకున్నాను అనమాట. ఇంకా మనం ఆరుద్ర నక్షత్రం రోజు ప్రత్యేకంగా అక్కడ తమిళియన్స్ తిరువాదురై అని అంటారండి. తిరువాదురై కళి అని బియ్యంని ఇంకా పెసరపప్పుని వేయించి పొడి చేసుకొని ఆ పొడిని ఉడికించి బెల్లంలో ఉడికించి అది నైవేద్యంగాను, ఇంకా 7 రకాలు కానీ 9 రకాలు కానీ 11 రకాలు కానీ ఎలా మన ఇష్టం ఎన్ని రకాల కూరగాయలు ఉంటే అన్ని రకాల కూరగాయలతో కళి ఇంకా కూట్టు అని ఒకటి చేస్తారనమాట. ఆ రెండు తప్పకుండా నైవేద్యం పెడతారు స్వామికి, అవి స్వీకరిస్తారనమాట. నేను లాస్ట్ ఇయర్ వీడియోలో షేర్ చేశాను, ప్రత్యేకంగా అయితే షేర్ చేయలేదు. లాస్ట్ ఇయర్ వీడియో ఉంటుంది, తప్పకుండా మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. నేను కూడా చేశాను అనమాట కళి అనేది. ఇంకా ఈరోజు కూడా రేపు ఆరుద్ర నక్షత్రం రోజు కూడా చేసి స్వామికి నైవేద్యంగా సమర్పిస్తాను. ముఖ్యంగా చిదంబరంలో ఇంకా నటరాజస్వామి ఆలయంలో కూడా చాలా చాలా విశేషంగా ఈరోజు పూజలు అనేవి జరుగుతాయన్నమాట. ఈ మార్గశిర మాసం అంటే మార్గళి మాసం చాలా విశేషంగా ఇంకా అక్కడ త్యాగరాజస్వామి ఆరాధన అది కూడా జరుగుతుందన్నమాట. చాలా చాలా పవిత్రంగా అక్కడ స్వామివారిని ఉద్దేశించి కీర్తనలు, నృత్యాలు, ఇంకా వాయిద్యాలు వాయించడము ఇలాంటివన్నీ కూడా బాగా చేస్తూ ఉంటారు. మనకి ఉత్సవాలు కూడా బాగా ఉంటాయి అన్నమాట అక్కడ. చాలా చాలా విశేషంగా జరుగుతుంది మార్గశిర మాసం అనేది. సో ఎవరైనా ఎలాంటి కోరికలు ఉన్నా కానీ, ఎలాంటి ఇబ్బందులు పడుతూ ఉన్నా కానీ స్వామిని ఉద్దేశించి తప్పకుండా ఈ ఆరుద్ర నక్షత్రాన్ని వదులుకోకుండా మీరు అభిషేకం చేసి చూడండి. మంచి ఫలితాలను అయితే స్వామివారు ప్రసాదిస్తారనమాట. అంటే స్వామికి కుమారస్వామి అంటే చాలా చాలా ఇష్టం అని చెప్తారు శివయ్యకు. అసలు ఆ రోజు ఆరుద్ర నక్షత్రం రోజు ఎవరైతే ఆయనను ఉద్దేశించి అభిషేకం చేస్తారో కుమారస్వామి కంటే కూడా ఎక్కువగా ఇష్టపడతారని చెప్తూ ఉంటారు. వాళ్ళకి శీఘ్రంగా అనుగ్రహం అనేది స్వామి ప్రసాదిస్తారని కూడా చెప్తారండి. ఇంకా ఇలా ఒక అరటి డొప్పలో నేను దీపారాధన అనేది వెలిగించుకున్నాను. ఆ రోజు ప్రత్యేకంగా మనము పూజ అంతా 16 ఉపచారాలు అయిన తర్వాత మనకి మళ్ళీ పంచోపచారం అనేది వస్తుంది కదండి. అందులోనే అంటే 16 ఉపచారాల్లోనే మనకి ధూపం, దీపం, నైవేద్యం అని వస్తుంది కదా. అప్పుడు ప్రత్యేకమైన ఏదైనా దీపారాధన వెలిగించాలనుకున్నప్పుడు అప్పుడు వెలిగిస్తూ ఉంటాను అనమాట. అలాగా అరటి డొప్పలో దీపారాధన చేసుకున్నాను. అంటే కొన్ని రోజులు ముందు మనకి పాడ్యమి, పోలి పాడ్యమి వచ్చింది కదండి. అప్పుడు దీపాలు నీళ్ళలో వదులుకున్నాం కదా. అప్పుడు అరటి డొప్పలు కొన్ని ఎక్కువగా తెచ్చుకున్నాను. అవన్నీ కూడా కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొన్ని రోజులు వెలిగించుకున్నాను అనమాట.
నేను గీతా జయంతి వరకు ఇలా వెలిగించుకున్నాను. సో ఇలా ఆ రోజు కూడా స్వామివారిని ఉద్దేశించి ఈ దీపం వెలిగించుకున్నాను అనమాట. వెలిగించుకొని హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవి చెప్పుకున్నానండి. ఇంకా మనకి అంటే ఈ స్వామి అంటే తిరువాదురై గురించి కూడా చాలా రకాల కథలు అవి ఉంటాయి అన్నమాట. మనకి ఆ రోజు స్వామికి ఇలా అభిషేకం చేయడం వలన కానీ, మనకి ఆయనకి ఈ ప్రసాదం సమర్పించడం వలన కానీ మనకి ఏంటి ఉపయోగాలు అనేది మనకి ప్రతిదీ కూడా స్వామి ఏ పూజకైనా కానీ ఒక కథ అనేది ఉంటుందండి. ఇప్పుడు మనం 16 సోమవారాల వ్రత కథలు అవి చదువుకుంటూ ఉంటాం కదా, అలానే ఈ ఆరుద్ర నక్షత్రాన్ని గురించి కూడా ఒక పెద్ద కథ అయితే ఉంటుందన్నమాట. అది పెద్దవాళ్ళు చెప్తుండగా వింటే మనకి మంచి అనుభూతి అనేది కలుగుతుంది. నేను కూడా ఆ కథను తెలుసుకొని చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఈసారి నెక్స్ట్ టైం కన్నా నేను వీడియో చేసేటప్పుడు ప్రయత్నిస్తానన్నమాట. కాకపోతే ఒకటైతే చెప్పదలుచుకున్నాను, అందరూ కూడా ఆరుద్ర నక్షత్రం రోజు మీకు ఎలాంటి ఇబ్బంది కానీ, ఎలాంటి మీరు ఎలాంటి ఇబ్బంది పడుతున్నా, ఎలాంటి పని జరగాలని ఆటంకాలు ఉన్నాయి అవి తొలగిపోవాలని మీరు అనుకుంటూ ఉన్నా అవన్నీ తొలగిపోవాలంటే తప్పకుండా శివాభిషేకం అనేది చేసుకోండి. కుదిరితే ఇంట్లో చేసుకోండి, లేదంటే దేవాలయానికి వెళ్ళి చేసుకోవడానికి ప్రయత్నించండి. లేదంటే మీకు చేసుకోవడానికి కుదరదు అని అనుకుంటే అక్కడ ద్రవ్యం కానీ అభిషేకానికి కానీ మనం ఏదైనా డబ్బులు అమౌంట్ కట్టేస్తే అక్కడ చేస్తారనమాట. తర్వాత మీరు వెళ్ళి ఆలయ దర్శనం చేసుకొని ప్రసాదాన్ని స్వీకరించవచ్చు అనమాట. అలా చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. ఇంకా నేను ఆ రోజు 13వ సోమవారం రోజు ఎండు ద్రాక్షలతో స్వామివారికి అష్టోత్తరం అనేది కూడా చేసుకున్నాను అనమాట. సో ఇలా అయితే నేను పూజ అంతా చేసుకున్న తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించి హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ చెప్పుకొని తర్వాత కథ కూడా చదువుకున్నానండి. అక్షింతలు స్వామివారి పైన వేసి కొన్ని తలపైన వేసుకొని నమస్కరించుకున్నానమాట. సో ఇదండి నేను చెప్పదలుచుకున్న వీడియో. అంటే ఆరుద్ర నక్షత్రం రోజు శివాభిషేకం తప్పకుండా చేసుకోండి. ఇంకా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందంటే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ. ఓం నమః శివాయ.